నామములో మీకు వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ప్రియులారా, ఈ దినం కొరకు దేవుడు సిద్ధపరిచిన వాగ్దానాన్ని మనం స్వాధీనపరచుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి ద్వితీయోపదేశకాండము ఏడో అధ్యాయము పద్నాలుగు వచనం ద్వారా ప్రభు మీ కుటుంబాన్ని దర్శిస్తూ ఉన్నారు. ప్రభు, నువ్వు నాతో మాట్లాడతావు కదా, ఏ వాగ్దానం ఇస్తావని ఎంతో ఆశతో టైం ఎప్పుడవుతుందా, దేవుని వాగ్దానం నాకు ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్నావు. సమయం వచ్చింది, ప్రభు మిమ్మల్ని దర్శిస్తూ ఉన్నారు. ఏంటంటే ద్వితీయోపదేశకాండము ఏడో అధ్యాయము పద్నాలుగు వచనం నేను చదువుతున్నాను. సమస్త జనముల కంటే ఎక్కువగా నీవు ఆశీర్వదింపబడదువు, నీలో మగవానికే కానీ ఆడదానికే కానీ గొడ్డితనం ఉండదు, నీ పశువులలోనైనను ఉండదు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించటానికి ఆయన సిద్ధపడి నీకు ఈ మాట ఇస్తా ఉన్నారు. నీవు సమస్త జనముల కంటే ఎక్కువగా ఆశీర్వదించబడతావు. అందరిలో ఒక ప్రత్యేకమైనటువంటి ఒక సెలబ్రిటీ స్థానము దేవుడికి ఏర్పాటు చేశాడు. పరిస్థితులు ఎట్లున్నా కానీ ఎదుగుదల అనేది దేవుడు మనకిస్తేనే మనం ఎదుగుదలలో నిలబడగలుగుతాం. మన పరిస్థితులన్నీ ఎప్పుడు మార్పు వస్తాయంటే దేవుడు చిత్తమైనప్పుడు, ఆయన కృప మన మీదకి వచ్చినప్పుడు, ఆయన కటాక్షం మన మీదకి వచ్చినప్పుడు. ఈ దినము ఈరోజు ఆయన కటాక్షము నీ మీదకి వచ్చింది. నీవు నీ సమస్త జనముల కంటే ఎక్కువగా ఆశీర్వదించబడతావు.